Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. సమ్మర్లో మనకి పెరుగు వెంటనే పుల్లగా అయిపోతుంది. అలాగే కుండలో ఎలా తోడు పెట్టుకోవాలో చాలా మందికి తెలియదు. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అండి. 4 రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పెరుగు పుల్లగా అవ్వదు. నేను చెప్పే ఒక్క చిన్న చిట్కా ఫాలో అయితే పెరుగు గట్టిగా రాయిలాగా అవుతుంది. చూడండి, ఇక్కడ నేను పెరుగు తోడేసి గిన్నెని రివర్స్లోకి బోర్లించినా కూడా పెరుగు అనేది జారకుండా ఉంది. అంటే మీకు అర్థమైపోవాలి పెరుగు ఎంత గట్టిగా తోడుకుందో. మీరు ప్యాకెట్ పాలైనా వాడచ్చు, లేదా నార్మల్ మిల్క్ అయినా, ఏ మిల్క్ అయినా సేమ్ ప్రొసీజర్ అండి. ఇక్కడ నేనేం చేశానంటే పాలని ఒక గిన్నెలో పోపించుకొని ఆ పాలు మొత్తాన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత బయట పెట్టి ఒక 10 నిమిషాల పాటు కూలింగ్ పోయేదాకా వదిలేయండి. తర్వాత స్టవ్ మీద పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని పాలు మొత్తాన్ని కూడా చక్కగా ఇలాగా ఒక పొంగు వచ్చేదాకా మరగనివ్వాలి. ఇలాగా ఒక పొంగు వచ్చిన తరువాత కూడా ఇంకొక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని గెరిటతో ఇలాగా తిప్పుతూ మీరు పాలను కాగబెట్టారంటే పాలనేవి పొంగిపోకుండా చక్కగా ఇలాగా మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే 2 నిమిషాల తర్వాత 2 స్పూన్ల పాల పొడిని తీసుకోవాలండి. ఏ బ్రాండ్ పాల పొడైనా పర్వాలేదు. మీరు పాల పొడిని తీసుకొని ఆ పాల పొడిలో ఉండలనేవి కట్టకుండా ఉండటానికి ఇక్కడ నేను ఆల్రెడీ మనకి మరిగిన పాలు ఉన్నాయి కదా, వాటిని కొంచెం తీసుకొని ఈ పాల పొడిలో ఉండలు లేకుండా చక్కగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. కలిపిన పాలని ముందుగా మనం ఆల్రెడీ మరుగుతున్న పాలల్లోకి యాడ్ చేసేసుకొని పాలల్లో ఎక్కడా కూడా ఉండ అనేది కట్టకుండా చక్కగా తిప్పుకుంటూ కలుపుదాము. చూడండి, మొత్తం అంతా కూడా బాగా కలిసిపోయింది కదా. కలిసిపోయిన తర్వాత ఇంకొక పొంగు వచ్చేదాకా ఇంకొకసారి పాలు మొత్తాన్ని కూడా మరగనిద్దాము. చూడండి, పాలన్నీ కూడా చక్కగా ఇలాగ మరగాలి. అప్పుడే మనకి పెరుగు టేస్ట్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పాలు మొత్తం కూడా గోరువెచ్చగా కన్నా కొంచెం వేడిగా ఉండేదాకా మనం దీన్ని మొత్తాన్ని కూడా చల్లగా చేసుకుందాం. ఇక్కడ నేను డైరెక్ట్గా మట్టి కుండలోనే ఈ పాలని తోడు పెడుతున్నాను. పాలని కుండలో కనుక ఎండాకాలం తోడు పెట్టుకుంటే పెరుగు రుచి అనేది అద్భుతంగా ఉంటుందండి. ఇక్కడ నేను ఒక చిన్న కప్పులో కూడా తోడు పెడుతున్నాను. మీరు కావాలి అంటే భోజనాల్లో మనకి వడ్డిస్తారు కదా కప్పు పెరుగు అని చెప్పి, కుండ పెరుగు, అలా కూడా ఎవరి కప్పు వాళ్ళకి మీరు తోడు పెట్టుకుంటే లంచ్ చేసేటప్పుడు ఎవరి కప్పులో వాళ్ళు తినచ్చు. మనకి మొత్తం కూడా కొంచెం గోరువెచ్చగా కన్నా కొంచెం వేడిగానే ఉండాలి, ఎందుకంటే కుండలో తోడు పెట్టుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు మనకి పెరుగు గట్టిగా తోడుకోవాలి అన్నా, తోడుకున్న పెరుగు పుల్లగా అవ్వకుండా ఉండాలి అన్నా ఇక్కడ నేను కొబ్బరి ముక్కల్ని అలాగే బాదం పప్పుల్ని యాడ్ చేస్తున్నాను. ఈ కొబ్బరి ముక్కల్ని పెరుగు తోడుకున్నాక తీసేయచ్చు. అలాగే బాదం పప్పుల్ని కూడా. పెరుగు తోడు కూడా ఫ్రెష్గా ఉన్న పెరుగు తోడునే కొంచెం అంటే కొంచెం. నేను చూస్తున్నారా, ఇక్కడ నేను లీటర్ పాలకి అర స్పూను కన్నా తక్కువే, చెప్పాలి అంటే పావు స్పూను మాత్రమే తోడుగా వేస్తున్నాను. ఇలాగా పెరుగు తోడు కొంచెం వేస్తేనే ఆ పెరుగు రుచి అనేది చాలా బాగా వస్తుంది. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే పెరుగు తోడు ఎక్కువ వేస్తే తొందరగా తోడుకుంటది అనుకుంటారు. అలాగే తొందరగా పుల్లగా కూడా అయిపోయింది. తోడు ఎంత అయితే తక్కువ వేస్తామో పెరుగు రుచి అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనకి వేసవి కాలమే కాబట్టి 2 నుంచి 3 గంటల లోపు మనకి పెరుగు అంతా కూడా చక్కగా తోడుకుంటుంది. చూడండి ఎంత గట్టిగా రాయిలాగా అయిపోయిందో. మీకు నేను ఈ పెరుగు ఎంత గట్టిగా ఉందో ఒక్కసారి ఈ బౌల్ని రివర్స్ చేసి చూపిస్తాను. చూడండి, పెరుగు గిన్నె నుంచి బయటికి రావట్లేదు, అంత గట్టిగా ఉంది. పెరుగు వాడుకునేటప్పుడు కొబ్బరి ముక్కలు ఏమన్నా వస్తే మళ్ళీ ఆ కొబ్బరి ముక్కల్ని తిరిగి పెరుగులోనే వేసేయండి. పెరుగు ఎప్పటిదాకా మీరు వాడతారో కొబ్బరి ముక్కలు మొత్తాన్ని కూడా అప్పటిదాకా వాడుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను పెరుగు గెరిటెతోటి తీశాను. తీసిన తర్వాత కూడా పెరుగులో నుంచి నీళ్ళు అనేవి రాలేదు. అంత గట్టిగా సూపర్ టేస్టీగా ఈ పెరుగు అనేది ఉందండి. ఈ పెరుగు రైతాలోకి, మజ్జిగ తయారు చేసుకోవటానికి, వేసవి కాలం కదండి, మామిడికాయలు వస్తూ ఉంటాయి కదా, పెరుగులోకి మామిడికాయ వేసుకొని తినటానికి కానీ అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఈ సమ్మర్ టిప్ని ట్రై చేయండి. పెరుగు మీరు కూడా ఇలాగ కుండలో తోడు పెట్టుకోండి, పుల్లగా అవ్వదు, సూపర్ టేస్టీగా ఉంటుంది. అన్నట్టు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.